పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
పుస్తక సమీక్ష తదుపరి అంశం. పుస్తక సమీక్ష మరువాడ కాత్యాయని గారు చేస్తారు. శ్రీరంగం శ్రీనివాసరావు గారు, శ్రీశ్రీ అని పిలువబడే శ్రీరంగం శ్రీనివాసరావు గారి ఆత్మకథ అనంతం ఈ పుస్తకంపై మరువాడ కాత్యాయని గారు పుస్తక సమీక్ష చేస్తారు. కాత్యాయని గారు, మీకు స్వాగతం. మీరు చక్కటి సమయపాలన పాటిస్తారు కాబట్టి మీకు చెప్పవలసిన అవసరం లేదు. 25 నిమిషాలు మీకు ఇచ్చినటువంటి సమయం. మీకు ఆహ్వానం.
సభకు నమస్కారం. నేను 7:36 నా ప్రసంగాన్ని ముగిస్తాను. పేరులోనే రెండు బీజాక్షరాలను ఉంచుకుని మహాశక్తివంతమైనటువంటి కవితలతో ఆధునిక కవితా రాజ్యమేలినటువంటి మహాకవి శ్రీశ్రీ గారి అనంతం అనే ఆత్మకథ పుస్తకం గురించి ఇవాళ మనందరం ఇక్కడ మాట్లాడుకోవడం అనేటటువంటిది చాలా చాలా ఆనందకరమైనటువంటి విషయం. వీరు భూతాన్ని, యజ్ఞోపవీతాన్ని, వైప్లవ్య గీతాన్ని నేను స్మరిస్తే పద్యం, అరిస్తే వాద్యం, అనల వేదిక ముందు అస్త్ర నైవేద్యం, లోకాలు భవభూతి శ్లోకాలు, పరమేష్ఠి జూకాలు నా మహోద్రేకాలు, నా ఊహ చాంపేయమాల రసరాజ్య డోల, నా ఊళ కేదార గౌళ, గిరులు సాగరులు కంకేళికా మంజరులు జరులు నా సోదరులు, నేనొక దుర్గం నాదొక స్వర్గం, అనర్గళం అనితర సాధ్యం నా మార్గం అని ప్రకటించుకున్నటువంటి ధీరుడైన మహాకవి శ్రీశ్రీ గారు వారి పద్యంలో ఐ అని, అంటే ఇక్కడ కూడా వారు శ్లేష ఉపయోగించుకున్నారు. తెలుగులో ఐ ని ఇంగ్లీషులో ఐ కింద ఐ అని ఆ పద్యం తాలూకు శీర్షిక పెట్టి కింద వారి గురించి వ్రాశారు. వారు 1910లో విశాఖపట్నంలో జన్మించారు వారు. అయితే వారు జన్మించిన ఒక సంవత్సరానికి అనుకుంటాను వారి అమ్మగారు పరమపదించారు. తర్వాత వారికి ద్వితీయ వివాహం చేసుకున్నారు వాళ్ళ నాన్నగారు. అయితే ఏంటంటే వీరు వారి పినతల్లి కూడా నా సొంత తల్లి అని చెప్తారు. పినతల్లి గురించి వారికి ఎటువంటి ఫిర్యాదులు లేవు వారికి. వీరు మొట్టమొదట 1918లో మొదటి గీతం రాశారు. అంటే వీళ్ళ నాన్నగారేమో అక్కడ ఏవియన్ కాలేజీలో లెక్కల టీచర్గా పనిచేసేవారు. వీరు ఏవియన్ కాలేజీ స్కూల్లోనే చదువుకున్నారు. వీరికి ఏంటంటే స్కూల్లో ఒకసారి చదివితే చదివింది చదివినట్టుగా వంట పట్టేది. అందువల్ల వీరు ఏనాడు కూడా ఇంటికి వచ్చి పుస్తకం తిరగవేయాల్సిన అవసరం లేకపోయేది. వీరి నాన్నగారు అక్కడ జిమ్ఖానా క్లబ్ లో, అంటే రీడింగ్ రూమ్ అంటే ఎవరికైనా తెలుస్తుంది విశాఖలో, ఆ రీడింగ్ రూమ్ లోని వీరి నాన్నగారు సభ్యులు అనమాట, ఫుట్బాల్ ఆటకు సభ్యులు. అక్కడ వీరు గోల్ కీపర్ గా ఉండేవారు. సెంటర్ ఫార్వర్డ్ నుంచి ఏ పొజిషన్ లోనైనా సరే ఆడేవారు ఫుట్బాల్. ఆ తర్వాత క్యారమ్స్ లో వీరిని ఇంచుమించుగా ఓడించిన వారు ఎవరూ లేరని చెప్పవచ్చు వారి జీవితంలో. ఈ విధంగా చదువులలో, ఆటలలో, పాటలలో అన్నిటిలో ముందరు ఉండేటటువంటి వారి కొడుకుని ఎవరు కూడా ఏ మాట అనవలసిన అవసరం రాదు. అలాగే వీరి నాన్నగారు కూడా ఎప్పుడు వీరిని ఒక్క మాట కూడా అనలేదు. వారు అలాగనే పెరిగారు. వీరు వారి 14వ ఏట వీరసింహ విజయసింహులు అనేటటువంటి ఒక పెద్ద పద్య కావ్యం రాశారు. అంటే వీరు ఛందస్సులో గరిష్టానిష్టులు అనమాట. చాలా అద్భుతమైనటువంటి ఛందస్సు వీరిది, మంచి పట్టు వీరిది. అయితే ఏంటంటే రాశారు, అది కాకినాడ తీసుకెళ్లి ప్రెస్ లో వేయించుకుందాం అనుకున్నారు. అనుకుంటే అడిగారు, మీ అన్నయ్య గారిదా అండి ఈ కవిత్వం అని అడిగారు. అడిగితే కాదండి నాదే అని చెప్పారు శ్రీరంగం వారు. ఆ తర్వాత ఆ పుస్తకం కూడా అచ్చుపడలేదు, ఆ పద్యాలు కూడా పోయాయి. అయితే ఒకటి రెండు పద్యాలు అక్కడ ఇక్కడ కనిపించాయని వారి తర్వాత వారు అన్నట్టుగా గుర్తు. అయితే ఏంటంటే 1925లో పరిణయ రహస్యం చదివారు. అయినా సరే 1928 వారు 18 సంవత్సరాల వయసులో ఉంటూ ఉండగా ప్రభవ అనే ఖండ కావ్య సంపుటి రచించారు. ఆ సంపుటిని వారు వారి సవితి తల్లికి అంకితం ఇచ్చారు. ఈ విధంగా చదువులలో, ఆటలలో, పాటలలో అన్నిటిలో ప్రథమ శ్రేణిలో నిలిచినటువంటి శ్రీశ్రీ గారు వారి తాలూకా డిగ్రీ తెచ్చుకోవడం కోసం మద్రాసు వెళ్ళి మద్రాసు కాలేజీలో జాయిన్ అయ్యారు. అక్కడ వారు జువాలజీ, బాటనీ, మ్యాథమెటిక్స్ ప్రథమ సబ్జెక్టులుగా వారు చదివారనమాట. ఆ చదువుతున్నప్పుడు వారికి అంటే అన్ని సబ్జెక్టుల వాళ్ళకి ఇంగ్లీష్ ఒకటే ఉంటుంది. అంటే వాళ్ళు ఎకనామిక్స్ చదివినా, బిఎస్సి చదివినా, బీకామ్ చదివినా, ఏం చదివినా ఇంగ్లీష్ కామన్ గా ఉంటుంది. ఆ కామన్ క్లాస్ ఇంగ్లీష్ వారు చదువుతున్నప్పుడు అక్కడ 250 మందిలోని పరీక్ష జరిగింది. జరిగినప్పుడు వీరికేమో ప్రథమ బహుమతి వచ్చింది. ఎవరంటే షేక్స్పియర్ రచనల గురించి అడిగారు. షేక్స్పియర్ రచనలో వీరికి ప్రథమ బహుమతి వచ్చింది. అయితే ఇక్కడ వీరు ఈ పుస్తకం అంటే ప్రస్తుతం మనం చదువుతున్న పుస్తకం గురించి కానీ మనం చదువుకుంటే చెప్పుకుంటే ఈ పుస్తకాన్ని శ్రీ దాసరి నారాయణరావు గారు కంపోజ్ చేసి ఇచ్చారు. తర్వాత చలసాని ప్రసాదరావు గారు దీని గురించి ముందు మాట వ్రాసారు. ఈ పుస్తకానికి ముఖ చిత్రం ఇంకేమీ కాదు, శ్రీశ్రీ గారి ముఖ చిత్రం కింద పెట్టుకున్నారనమాట ఈ పుస్తకానికి. అది ఈ పుస్తకం. అయితే ఈ పుస్తకాన్ని ఏంటంటే వాళ్ళు 26 సబ్ టైటిల్స్ తో రాశారు వారు. అయితే 26 సబ్ టైటిల్స్ లోని నేను ఒక 5 సబ్ టైటిల్స్ గురించి మాట్లాడుకుందాము అని నిశ్చయించుకున్నాను. అవేంటంటే జీవితంలో నా గురువులు, కవిత్వంలో నా ప్రయోగాలు, సర్ రియలిజం, విదేశీ యాత్ర, అద్దంలో శ్రీశ్రీ, నా నాస్తికత్వం అనేటటువంటి విషయాల గురించి మాట్లాడుకుందుకే మన సమయం సరిపోతుందని నా ఉద్దేశం. అయితే ఏంటంటే జీవితంలో నా గురువులు అంటే శ్రీశ్రీ గారికి ఇద్దరు గురువులు. ఒకరు వాళ్ళ తండ్రి. వాళ్ళ తండ్రి నుంచి వారు ఎన్నో విషయాలు నేర్చుకున్నారు. అంటే వ్యక్తిత్వ వికాసం అనేది వారికి వారి తండ్రి దగ్గర నుంచే వచ్చిందనమాట. ఆ తరువాత అబ్బూరి రామకృష్ణారావు గారు. అబ్బూరి రామకృష్ణారావు గారు అంటే అంతమందికి కూడా ఉట్టి పడుతుంది, జీవం ఉట్టి పడుతుంది, ఉలిక్కి పడతారు అందరూ. ఎందుకంటే వారు ఆంధ్ర విశ్వవిద్యాలయ లైబ్రరీ ఉంది, ఆ లైబ్రేరియన్ వారు. వారు శ్రీశ్రీ గారి చేత ప్రతి పుస్తకం చదివించారు, చదవడం అలవాటు చేశారు. అంటే శ్రీశ్రీ గారు 1910లో పుట్టి 84లో పోయారు. వారు 74 సంవత్సరాలు జీవించారు అంటే సంవత్సరానికి 400 పుస్తకాలు చొప్పున వేసుకున్న వారు కొన్ని లక్షల పుస్తకాలు చదివారు చిట్ట చివరికి వచ్చేసరికల్లా వాళ్ళు. అంటే తెల్లవారు లేచి మనం అన్నం తినడం, కాఫీ తాగడం, ఆ మిగిలినవన్నీ ఎంత సహజమో పుస్తకం చదవడం అంత సహజంగా వారికి అలవాటు పడింది. ఈ అలవాటు పడింది మాత్రం అబ్బూరి రామకృష్ణ గారి చేతే పడింది. అయితే వారు మార్క్సిస్టులు, అందువల్ల వీరికి ఆ మార్క్సిస్ట్ తాలూకు సాహిత్యం కూడా కొంతవరకు తెలిసింది. అదే కాకుండా ఫ్రెంచ్ సాహిత్యం మీద వారికి చాలా పట్టున్నది. అందువల్ల ఫ్రెంచ్ సాహిత్యం, తర్జుమా చేయబడినటువంటి ఆంగ్ల కవితలు ఇవన్నీ కూడా వీరు లైబ్రరీలో ప్రతి పుస్తకం శ్రీశ్రీ గారు చదివినటువంటి పుస్తకమే. ఈ విధంగా వీరు కవిత్వంలో అంటే వారి గురువులు అనమాట అబ్బూరి రామకృష్ణారావు గారు. అయితే వీరి తాలూకు అభిప్రాయం ఏంటంటే మన కవిత్రయం, మన తెలుగు భాష ఉన్నది కదా, అది ఏనాటికైనా భారతదేశపు తాలూకు భాష కావాలి, నేషనల్ లాంగ్వేజ్ కావాలి అని శ్రీశ్రీ గారి ఉద్దేశం. వారు మన భాషను చాలా గౌరవించేవారు. వారు అనేవారు, నార్త్ ఇండియన్ భాషల్లోనేమో సంస్కృత పదాలు ఎక్కువగా ఉంటాయి, ద్రవిడ భాషల్లోనేమో ద్రవిడ అంటే ఏ సంస్కృతం అసలు ఉండనే ఉండదు. ఆ రెండు పదాలని సమాత్వంగా బ్యాలెన్స్ చేసుకున్నటువంటి తెలుగు మహోన్నతమైనటువంటి భాష, ఈ భాషకే మన జాతీయ భాష స్థానం కావాలి అని పలుమార్లు శ్రీశ్రీ గారు చెప్పారు. వారి దృష్టిలోని తిక్కన గారు, గురజాడ గారు, వేమన గారు, వీరు ముగ్గురిని కవిత్రయం అని చెప్పేవారు. ఏ నాటికైనా వేమనలాంటి పద్యం ఒక్కటి రాయగలిగితే చాలు అన్నది వారి కోరిక. అయితే ఏంటంటే వీరు గురజాడ వారి గురించి వీరు అన్న మాట ఏంటంటే, గురజాడ వారు ఈ సాహిత్యాన్ని ఒక శాస్త్రజ్ఞుడిలా అభ్యసించారు. వీరు అంతమందిని కూడా అదే అంటారు. అంటే కవిత్వాన్ని ఇది ఒక శాస్త్రజ్ఞుడు ఏ విధంగా చదువుతారో ఆ విధంగానే మనం దాన్ని పట్టుకుని చదువుకోవాలి అనేసి అంటారనమాట వీరు. ఎందుకు అంటే ఇప్పుడు శాస్త్రజ్ఞులు ఏంటి, వారు ఏదైనా సరే రీసెర్చ్ చేసి కనుగొన్నారు అంటే పేదవాళ్ళకి తక్కువ ఖరీదులో ఎక్కువ వస్తువులు ఎలా ఇవ్వాలి, తక్కువ పొలంలో ఎక్కువ పంట ఎలా పండించాలి, ఆ విధంగా సామాన్యుల దగ్గరికి ఎలా చేరాలి అన్నది ఆ విధంగా రచనా కృషివలుడయ్యారు వీరు. రచనా కృషివలుడైనటువంటి గురజాడ వారు వీరికి ఆదర్శం. వారి బాటలో నడిచి వీరు కవిత్వాన్ని సామాన్యులకు దగ్గరికి పట్టుకుని వెళ్ళినటువంటి భాగీరథులు వీరు. ఎందుకంటే అప్పటికి మన భారతదేశంలో 25% మాత్రమే అక్షరాస్యత ఉండేది. ఆ 25% అక్షరాస్యత అంటే 10,000 మంది పట్టుమని చదివేవారు ఉండరు. అటువంటి గ్రాంధిక భాష కాదు, మనకి స్వాతంత్రం లేదు, స్వాతంత్ర్యం కావాలి. స్వాతంత్ర్యం కావాలి అంటే మన ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ప్రజల దగ్గరికి వెళ్ళాలంటే ప్రజల భాష మాట్లాడాలి. మరి ప్రజల భాష మాట్లాడాలంటే ఎలా మాట్లాడాలి అంటే ఏంటి అంటే నోటుకు వీరు అంటారు ఒక పొడవు పాదం ఒక పొట్టి పాదం రాస్తే అది ఏనాటికి వచన కవిత కాదు అంటారు. పద్యాన్ని గద్యం నుంచి వేరు చేసి చూసేది ఛందస్సే అయినా ఛందోబద్ధంగా రచన సాగించి కావ్యత్వం సాధించడం సాధ్యమే అని వచన గీతాల సంవిధానం రుజువు చేస్తుంది అని స్వయంగా వారు చెప్పారు. వచన కవిత కూడా మనకి ఇది ఛందస్సు ఉండాలి. ఆ తర్వాత నడక, వీరు నడక గురించి ఎంత సాధన చేశారు అంటే వీరి తాలూకు పద్యాలు చూస్తూ ఉంటే మనకి అర్థమవుతుంటుంది. అంటే వీరి తాలూకు ఏ పద్యం చూసినా సరే మనకి ఆ పద్యం తాలూకు నడక మనకి తెలుస్తూ ఉంటుంది అనమాట. ఏ విధంగా అంటే సరే వస్తూ వస్తూ ఉంటుంది కదా చెప్తాను. ఈ విధంగా వారు తండ్రిని అబ్బూరి రామకృష్ణ గారిని వారి తాలూకా గురువులుగా ఎన్నుకున్నారు. ఆ తర్వాత కవిత్వంలో నా ప్రయోగాలు అని చెప్పారు వారు. ఆ కవిత్వంలో వారి తాలూకు ప్రయోగాల గురించి చెప్పుకుందుకి నిజంగా మనకి సమయం చాలదు. వారు ఎన్ని ప్రయోగాలు చేశారంటే, అంటే ఇప్పుడు ఒక ఏరోప్లేన్ నడపడం వచ్చి అనుకోండి, మనం డెస్టినేషన్ నడిపిస్తాం ఇక్కడి నుంచి ఇక్కడి వరకు. అదే కానీ సైనికులు కవాతులు చేస్తే దాన్ని గిరికీలు కొట్టిస్తారు, దాంతో పద్మాలు వేస్తారు, ఎన్ని ఫీట్స్ అయినా సరే చేస్తారు. ఆ విధంగా వీరు కవిత్వంలోని ఎన్నో ఫీట్స్ చేశారు. ఆ విధంగా చేసినటువంటి ఫీట్స్ లో వీరివి ఏంటంటే మొట్టమొదటి వీరు చెప్పింది ఏంటంటే నడక, రన్నింగ్ వెర్షన్ చెప్పారు. రన్నింగ్ వెర్షన్ ఎలాగంటే, కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాట సాటి సారికి ఆకలేసి కేకలేసి అలా అన్నమాట. అంటే వీరేంటంటే కామాలు పెట్టుకుంటూ ఈ విధంగా నడక వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇది రన్నింగ్ రన్ ఆన్ the verse అని అంటారు దీన్ని. ఈ వెర్షన్ లో వీరు ఎన్నో కవితలు వ్రాసారు. అది కాకుండా ఈ కళ కళ కోసం కాదు, కళ జనం ప్రజల కోసమే కళ అని చెప్పి ప్రజానాట్య మండలిని కూడా వీరే స్థాపించారు. వీరికి కవిత్వం అంటే వీరికి కవి భర్తృకో లేకపోతే కవి దాతో కవి రచయితో ఏమీ కాదు. వీరు కవిత్వాన్ని సాక్షాత్తు ముమ్మూర్తుల అమ్మగా భావించారు వీరు. ఓహో ఓ రసధుని మరో ఖని జనని కవిత ఓ కవిత అని వీరు కవిత్వాన్ని వీరు తల్లి కింద పోల్చారు. ఆ తర్వాత వీరు కంద పద్యం మీద వీరు చేసిన విన్యాసాలు బహుశా ఇంకెవరు చెయ్యలేదేమో. 1980లోని ముత్యాల సరాలు రాశారు. ఆ వ్రాసినప్పుడు వీరు చూడండి, తందాన తాన తానన తందాన తాన తాన తందన తాన అని చెప్పే మాత్రా ఛందస్సు తీసుకున్నారు. ఇది కంద పద్యం తాలూకు ఛందస్సే. ఈ ఛందస్సులోని వారు సిరిసిరిమువ్వ రచించారనమాట. ఈ రచించినప్పుడు వీరు మొట్టమొదటి చూడండి ఎలా అన్నారు, మళ్ళీ ఇన్నాళ్లకి ఇన్నేళ్లకి పద్యాలు వ్రాయుట అన్నది ఎట్లన్నన్ పళ్ళూడిన ముసలిది కుచ్చిళ్లను సవరించినట్లు సిరిసిరిమువ్వ అని వారికి వారే చెప్పుకున్నారు, ఇన్నేళ్ల తర్వాత పద్యం రాశాను అని. ఆ తర్వాత వీరు సెనెట్స్ అని ఉంటాయి ఇంగ్లీష్ లో. ఆ సెనెట్స్ అనేవి ఏంటంటే 8 పంక్తులు ఒక ఛందస్సులో వెళతాయి, 6 పంక్తులు ఇంకొక ఛందస్సులో వెళతాయి. వీరి పుస్తకంలో వీరు ఆ ఛందస్సుల గురించి క్షుణ్ణంగా వివరించారు, ఇంగ్లీష్ ఛందస్సు గురించి. అందులో కూడా వీరు చాలా కరతలామకులు వీరు వివరించారు. అదే విధంగా వీరు స్తవితాలు చేశారు. వీరు శ్రీశ్రీ గారు స్తవితాలు చేశారు. ఆ స్తవితాలకు ఏంటంటే 1, 3 పాదాలు ఒక విధంగా ఉంటాయి, 2, 4 పాదాలకు ఒక ప్రాస ఉంటుంది, ప్రాస మార్పులు ఉందన్నమాట. అలాగ 12 పాదాలు అయిపోయిన తర్వాత సిసి లాస్ట్ 2 ముగింపు గీతాలు ఇచ్చుకున్నారు. ఈ విధమైనటువంటి స్తవితాలు వీరు చాలా వ్రాసారు. ఆ తర్వాత వీరు ఇంకా ఏం చేశారంటే కందపద్యం గురించి వస్తేను బిందుపూర్వక లకారం ఆ ప్రయోగం చేసుకున్నారు. తర్వాత కందపద్యం మనం దీర్ఘంతో మొదలు పెట్టామనుకోండి, అప్పుడు 4వ గణం మనకి దీంతో రాదు, అంటే జగణం వెయ్యలేం మనం. కానీ వీరు జగణంతో వేసి కందపద్యం రాశారు. ఆ తర్వాత ప్రాసలోని మనం అంటే ఏ విధమైన ఒత్తు ఉంటే అదే ఒత్తుతో వెళ్ళిపోతూ ఉంటాం మనం. కానీ వీరేం చేశారు, వాగ్నేతవు గాకి నా ఒత్తు ఉన్నది, ఆ దానికి ప్రాస ఏం తీసుకున్నారు, గ్రాగ్నియర్వి అంటే గా కింద నా ఒత్తుంది వా ఒత్తు కూడా ఉంది, అంటే ఆ రెండు ఒత్తులు కూడా పెట్టి కూడా వ్రాయవచ్చును అని వారు చెప్పారనమాట. ఆ తర్వాత మనం వ్యస్తాక్షరాలు ఎప్పుడు కూడా రాయం మనం, అంటే వాళ్ళ అచ్చులు రాయం మనం. కానీ వీరు అచ్చులతో ఒక అందపద్యం రాశారు. ఓ అంతా కవులే, ఆ ఈ ఈలైనా రాని ఎంబ్రహ్మలే, మేము ఋషులం అంటే చీ ఎంతటి సిగ్గుచేటు సిరిసిరిమువ్వ, అది కూడా వ్రాసారు వీరు. ఆ విధంగా ప్రాసకుంటది ఎప్పుడు కూడా వీరిది, అంటే పద్యానికి నడక ఎంతో ముఖ్యం అంటారు. అయితే ఇన్ని నేర్చుకుంటేనే కవితలు రాయాలా అంటే ఇన్ని నేర్చుకోవాల్సిన అవసరం లేదని చెప్పారు. వారేం చెప్పారు, మన అనుభవాలు, జ్ఞాపకాలు, ఆలోచనలు వీటిని అన్నిటినీ మనం why axis మీద తీసుకున్నాం అనుకోండి, ఆ తరువాత మన తాలూకు టెక్నిక్స్ అంటే మనకు ఉంటాయి కదా ఛందస్సులు, వ్యాకరణం, ఛందోబద్ధంగా ఉండడం, లయ, అవన్నీ చూసుకుంటాం కదా, అవన్నీ సాంకేతిక ప్రయోగాలు అంటారు. సాంకేతిక ప్రయోగాలు మనం ఎక్స్ యాక్సెస్ మీద తీసుకున్నాం అనుకోండి, కొత్త సాంకేతిక నేర్చుకుంటాం, కొత్త అనుభవం వస్తుంది, ఆ రెండింటితో పద్యం రాస్తాం. అలాగే మరో సాంకేతికంగా మరికొంచెం ఎదుగుతాము, మరికొంచెం వింటాము, ఆ రెండు కలిపి మరో కవిత వస్తుంది. అలాగే ఆలోచనలు పెరుగుతాయి. ఈ విధంగా ఈ గ్రాఫ్ కానీ మనం గీసుకుంటూ పోతూ ఉంటే ఎక్కడో ఒక చోట మనకి ఈ రెండు పాయింట్లు కలిసే చోట ఒక ఉన్నతమైన కవిత వస్తుంది. ప్రతి కవికి ఆ కవిత వచ్చి తీరుతుంది, రావాలి అన్నది వీరి తాలూకా ఉద్దేశం. ఇది కాకుండా వీళ్ళు అధివ్యాప్తకులు కూడా రాశారు. వీరు అధివ్యాప్తకులు అంటే ఇప్పుడు ఒక ఉత్పలమాల ఉన్నది కదా, వీరు ఒక కవిత ఒక గేయాన్ని పూర్తిగా ఉత్పలమాలలో రాశారు వీరు. అయితే ఏంటంటే 4 పాదాలతో అది అంతం అవ్వదు. 4 పాదాలతో అంతం అవ్వకుండా వారికి నచ్చినన్ని పాదాలు అధివ్యాప్తం చేసుకున్నారు. చేసుకుని చాలా పెద్దది అదంతా కూడా ఉత్పలమాలలో రాశారు వీరు. అందుకే ఇందాక మొట్టమొదట పాటలో వారు అన్నారు కదా, నా కవిత్వం ఉత్పలమాలం అని అన్నారు కదా, అదే అన్నారా వారు? ఐలోని అన్నారు కదా, నా ఊహ చాంపేయమాల అన్నారు. సారీ, చంపకమాలలో రాశారు వారు. నా ఊహ చాంపేయమాల అన్నారు, చాంపేయమాలలో వారు రాసుకున్నారు. అదనమాట. అది కాకుండా సర్రియలిజం అంటే నిజం కానివన్నీ కలిపి ఒక కవిత్వంగా రాయడం, అది చాలా కష్టం అనమాట. అంటే ఎలా అంటే, ఇదిగో జాబిల్లి, నువ్వు సముద్రం మీద సంతకం చేసేటప్పుడు గాలి దాన్ని చెరిపేయకుండా కాలం కాపలా కాస్తుందిలే అంటారు. అంటే ఇందులోనే జాబిల్లి సముద్రం మీద సంతకం చేయడం ఏమిటి, గాలి చెరిపేయకుండా కాలం కాపలా కాయడం ఏమిటి, ఇవేమైనా జరుగుతాయా? జరగవు. కానీ ఇదంతా కానీ వింటే మన మనసులో ఒక అంటే ఒక లోతైన భావం మనలోని పుట్టుకొస్తుంది అనమాట. ఆ విధంగా ఉండేటటువంటి సర్రియలిజం కవితలు వీరు, అంటే వీరు ఏ కవితలు రాసినా వేలకు పైగా రాశారు. అవి ఎన్ని ముద్రితమైనవి అనేవి అప్రస్తుతం. వారి దగ్గరే కొన్ని ఉన్నాయి, వారి దగ్గరే కొన్ని లేవు. అంటే వారి జీవితం అంతా 10 ఏళ్ల వయసు నుంచి బతికినంత కాలం కూడా వారు కవితలే రాశారు. కవిత్వమే వారి ఆహారం, ఊపిరై బతికారు వారు. ఆ తర్వాత ఆటోమేటిక్ రచన, అదేంటంటే అప్రయత్నంగా, ఎలా అంటే ఆకాశం పెదవు మీద భూలోకం ఒక ముద్దు, ఆదిత్యుని హస్తంలో కవిత్వం ఒక వీవన. అంటే సూర్యుడి తాలూకా కిరణాలన్నీ కూడా ఇలా విసురుకర్రలా వస్తూ ఉంటాయి కదా, ఆహా సూర్యుడి కిరణాలన్నీ కూడా వీవనలా వస్తున్నాయి, అందువల్ల ఆదిత్యుని హస్తంలో కవిత్వం ఒక వీవన అని చెప్తూ చెప్తూ వీరు అన్నారు, ఈ ధోరణి ఒక అనంతం అని చెప్పారు. అంటే ఈ విధమైన ప్రయోగాలు చెయ్యడం అనంతం, వీటిని ఎవరి తరం కూడా కాదు అని చెప్పారు. ఆ తర్వాత అద్దంలో శ్రీశ్రీ. అద్దంలో శ్రీశ్రీ అంటే వారు అద్దంలో చూసుకుంటూ కవితలు రాశారు. రాసినప్పుడు వారికి ఏమైంది, ఎడం చేత్తో రాస్తున్నట్టుగా ఆ విధంగా అనిపించింది. అంటే మన అద్దంలో చూసుకున్నప్పుడు మన వెనక మనకి కనబడదు, రెండు అద్దాల మధ్య కానీ కూర్చుంటే మన ముందు మన వెనక కూడా కనిపిస్తుంది. అప్పుడు నేను అనంతంగా ఉంటాను, వెనక నుంచి చూస్తే ముందుకు కనిపిస్తాను, ముందు నుంచి చూస్తే వెనక్కి కనిపిస్తాను. మరి వారికి ఏ ఊహ వచ్చిందో కానీ వారు రాశారు, నేను నీ ప్రతిబింబాన్ని, అంటే అద్దంలో ప్రతిబింబం మాట్లాడుతుంది, నీవు అద్దం ముందు నిలుచుంటే కనిపిస్తాను, గోడ ముందు నిలబెడితే కనబడను. ఆ కనబడను కదా అని నేను లేను అనుకోకు, ఎప్పుడూ నీ వెనుకే ఉంటాను, నిన్ను కనిపెడుతూనే ఉంటాను, నువ్వు నవ్వితే నవ్వుతాను, ఏడుస్తే ఏడుస్తాను. అద్దంలో ఉన్నప్పుడు చూసుకో, మురికి కాలువలో చూసుకుని ఆ వికృత రూపాన్ని చూసి భయపడకు. ప్రస్తుతం నేను ఇచ్చే సలహా ఏంటంటే కాలాన్ని జాగ్రత్తగా వాడుకో అని వారు చెప్పారనమాట.
ఆ తర్వాత వీరి తాలూకు విదేశీ యాత్రలు ఏంటంటే వీరు రష్యా వెళ్ళారు. రష్యా వెళితే వారు అంటే మనం వెళ్తే ఎక్కడైనా స్వదేశాల్లో షాపింగ్ చేస్తాం, విదేశాల్లో కూడా షాపింగ్ చేస్తాం. వీరు షాపింగ్ ఎప్పుడు పుస్తకాలే, అందులో మనం ఏమీ అనుమానించవలసిన విషయం లేదు. అయితే వారు గమనించిన విషయాలు ఏంటంటే అక్కడ రష్యాలో ఎవ్వరు ప్రతి చిన్నపిల్ల స్కూలుకు వెళుతుంది, అక్కడ వ్యభిచారం లేదు, అక్కడ ఎవరూ కూడా ముష్టెత్తుకోరు అని చెప్పారు. అంటే ఈ వారికి వారి కళ అన్నమాట. ఇక్కడ కూడా వారు ఆ మాటలు చెప్తూ ఉంటే వారిని అన్నారు, మరి నీకు అంత ఇష్టమైతే, అంటే నీకు కమ్యూనిజం అంటే అంత ఇష్టమైతే ఆ దేశానికి వెళ్ళిపోకూడదు అన్నారు. అంటే వీరు అన్నారు, ఆ దేశానికి వెళ్ళిపోవడం కాదు, మన భారతదేశంలో ప్రతి పిల్ల స్కూలుకు వెళ్ళాలి, వ్యభిచారం అనేది మాసిపోవాలి, ఎవరు కూడా ముష్టెత్తకూడదు అని చెప్పారు. వీరు కమ్యూనిస్టుల స్వభావం అంటే వాళ్ళ మార్క్సిజం అంటే వారికి ఇష్టం, కమ్యూనిజం అంటే వారి ఇష్టం. కానీ ఇందిరమ్మ 20 సూత్రాలని కూడా వారు అంగీకరించారు, ఆమోదించారు. ఆమోదించిన తర్వాత అన్నారు మరొక సూత్రం దానికి చేర్చాలన్నారు. అదేంటంటే భిక్షాటన అన్నది బ్యాన్ చేసేయాలి అన్నారు. దేవుడి పేరుతో కూడా ఎక్కడెక్కడ ముష్టెత్తుకోకూడదు అని చెప్పారు. అందుకే వారు వారి సినిమాలో కూడా పాటలో కూడా రాశారు కదా, మన ఇందిరమ్మ సందేశం మరో ప్రపంచం, మెరిసింది పిలిచింది మరో ప్రపంచం, గాంధీ మహాత్ముడే కలలు గన్న మరో ప్రపంచం. ఆ తర్వాత వారు మళ్ళీ వీరికి మరొక విషయం కూడా చెప్పాలనుకున్నాను. వీరు సంగీతంలో కూడా అందవేసిన చేయి. ఒకసారి ఎవరో అన్నారట మీకు ఎన్ని రాగాలు వచ్చు అని. అంటే వీరు సేంజూరితి రాగం నుంచి మొదలు పెట్టారు. మొదలుపెట్టి ఆరోహణ అవరోహణతో సహా వీరు చెప్తే 40 రాగాల వరకు వీరు చెప్పగలిగారు. అంటే వీరికి అంత సంగీతంలో ప్రావీణ్యత ఉన్నది కనుక సితారం మీద పాట, మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అదే స్వర్గము. వారికి పదాలన్నీ తెగే, అంటే ఆ సితార వాయిద్యం దాని తాలూకు ఎలా వెళ్తుంది, ఆ నడక వారికి ఎంతో బాగా తెలిసింది. అందువల్ల వారు అవన్నీ కూడా చేశారనమాట. ఆ తర్వాత వారి విదేశీయానం అర్థం అయిన తర్వాత వీరి తాలూకు నాస్తికత్వం గురించి మాట్లాడాలి అంటే వీరు ఏనాడు దేవుడిని నమ్మలేదు. అయితే వీరి మొదటి భార్య ఉన్నారు కదా, ఆమె దైవభక్తురాలు. అయితే ఆమె చనిపోయినప్పుడు ఆమె భావాల్ని నేనెందుకు పాడు చెయ్యాలి అని చెప్పి వారికి కర్మలన్నీ కూడా వీరు మన హైందవ పద్ధతిలోనే చేశారు. వీరికి ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లడును. ముగ్గురు ఆడపిల్లలు తండ్రి మాట విని దేవుడి జోలికి పోలేదు. కానీ ఆ కొడుకు మాత్రం 7 ఏళ్ల వాడు కూడా విభూతి పూసుకుని 4 గంటలకు వెళ్ళి పూజ చేసుకుంటూ ఉండేవాడు. ఆ వాడిని ఏమీ అనలేదు. వీరి భార్య సరోజ ఆదిభట్ల నారాయణ దాస్ గారి దగ్గర ఇది నేర్చుకున్నారు, హరికథ చెప్పడం నేర్చుకున్నారు. ఆమెకు ఆ హరికథ వచ్చు, ఆమె భక్తురాలు, ఆమె పూజా మందిరంలో వెళ్ళి పూజ చేసుకునేది. ఆమె తాలూకు స్వాతంత్ర్యానికి వీరెప్పుడు కూడా అడ్డు చెప్పలేదు. అయితే అంటే మనందరినీ కూడా ఆశ్చర్యచకితులు చేసంటే వారి హృదయం వెన్న అంటారు కదా. సరోజ తాలూకు చెల్లెలు కూతురు వాళ్ళ ఇంట్లో ఉండేది. వాళ్ళ ఇంట్లో ఉంటూ ఆమెకు ఒక సంబంధం వచ్చింది. ఆ వరుడు మంచివాడు, మంచి ఉద్యోగం చేసుకున్నాడు, పిల్లని ఇష్టపడ్డాడు, ఈడు జోడును పెళ్లి చేస్తామన్నారు. అయితే వాళ్ళు ఏమన్నారు, మాకు కట్న కానుకలు ఏమీ వద్దు, కానీ మన హైందవ సంప్రదాయం ప్రకారం పెళ్లి చెయ్యండి అన్నారు. అంటే శ్రీశ్రీ గారు ఆ అమ్మాయి సంక్షేమం కోసం, ఆ అమ్మాయి జీవితం బాగుపడుతుందని పెళ్లిపీటలు ఎక్కారు శ్రీశ్రీ గారు వారి భార్యతో కలిసి. ఎక్కినప్పుడు వారు అన్నారు, వరుడిని శ్రీహరిగా భావించి కాళ్ళు కడుగుతున్నప్పుడు నా హృదయాంతరాలలోంచి ఒక పవిత్రమైన భావన వచ్చింది, మన హైందవ సంస్కారాలన్నీ మంచివి, చాలా మంచివి. అయితే ఏంటంటే వాడికి ఆడంబరం చేకూర్చడం మాత్రం మంచిది కాదన్నారు. అంటే డబ్బులున్న వాళ్ళు వెండి పళ్ళాలలో బంగారపు చెంబులతో పోసుకుని నీళ్లు కడుగుతూ ఉంటారు కదా, దానికి వ్యతిరేకిని నేను, కానీ మన సంస్కారానికి నేను వ్యతిరేకిని కాదు అని చెప్పారు వారు. ఆ తర్వాత ఇంకా వారు ఏమన్నారంటే, నాగవల్లి అయిపోతుంది, ఆ అమ్మాయిని దిగబెట్టేస్తున్నారు. దిగబెట్టేస్తుంటే వీరికి వీరి తాలూకు ఉత్తరాలన్నీ కూడా ఆమె రాసేది. వీరు చాలా డిసిప్లిన్డ్ గా ఉండేవారు. అంటే ఉత్తరం పొద్దున 11:15కి ఇంటికి వస్తే 11:15కి అబ్బూరు రామకృష్ణ గారి దగ్గర నుంచి ఉత్తరం, 12:30కి ఫలానా వారి దగ్గర నుంచి ఫోను, అలా అన్ని అమరు పెట్టేది. అంటే నా ఉత్తరాలన్నీ అమర్చి పెడుతూ ఉండేది, నా ఫోన్ కాల్స్ అన్ని రిసీవ్ చేసుకుంటూ ఉండేది. అప్ప నాకు ఇడ్లీ నూకకి డబ్బులు కావాలని 5 రూపాయలు అడిగి తీసుకెళ్తూ ఉండేది. కళ్ళకళ్ళలాడుతూ ఇల్లంతా తిరుగుతూ ఉండే పిల్ల ఇవాళ పరాయి వాడిది అయిపోయింది కదా అని కళ్ళలోంచి నీళ్ళు వచ్చాయి వారికి. నీళ్ళు వచ్చినప్పుడు వారు అనుకున్నారనమాట, నేను ఇంత నాస్తికవాదిని, ఇటువంటి కమ్యూనిస్ట్ని, నా కళ్ళలోంచి నీళ్ళ అని వారికి వారికే అనిపించింది అనమాట. ఆ రెండు ముత్యాలాంటి కళ్ళ నీళ్లు కూడా చూసుకునే వారికి. అంటే ఆ విధంగా వారు అంటే ఇంకొకళ్ళ తాలూకా స్వేచ్ఛను ఎప్పుడు వారు అరికట్టలేదు. భార్యే కదా అని చెప్పి గదమాయించలేదు, కొడుకే కదా అనేసి గదమాయించలేదు. ఆరుద్ర గారికి వారికి విభేదాలు వచ్చినప్పుడు కూడా వారు ఏమీ పట్టించుకోలేదు. ఆ తర్వాత వారు ఏ పార్టీ, రాజకీయ పార్టీలోని వారికి సభ్యత్వం లేదు. అంటే వారి తాలూకా ఇష్టాన్ని వాళ్ళు, అంటే వారి తాలూకా కలం ఎంత బలమైనదంటే వారు రాసిన, అంటే ఇప్పుడు వారు సూటిగా అడిగారు, తెలుగు వీర లేవరా పాట తెలుసు కదా, ఎవడు వాడు ఎచటి వాడు, ఎవడు వాడు ఎచటి వాడు ఇటు వచ్చిన తెల్లవాడు అని వారు గద్దించి అడిగేసరికల్లా ఆ తెలుగు వారి లేవరా పాటకి అవార్డు వచ్చింది. అవార్డు వచ్చినప్పుడు వీరు అడిగారు, నేను తెల్లవాడిని గద్దించి అడిగితే మీ అంతమంది ఒప్పుకున్నారు, కానీ నేటి మన రాజకీయ నాయకులే మన ఆ విధంగా పరిపాలిస్తున్నారు, అప్పుడు నేను వారిని కూడా ఇలా గద్దించి అడిగితే మీరు ఒప్పుకుంటారా అని అడిగారు. ఆ ఫంక్షన్ కు వారు వెళ్ళలేదు.
తెలుగు వీరలేవరా పాటప్పుడు అనమాట. అంటే వారికి ఏంటంటే ప్రశ్నించడం తెలుసు, సామాన్య ప్రజల్లా బతకడం తెలుసు, అంటే అనుపమానమైనటువంటి తపస్సు చేశారు వారు కవిత్వంలో చేశారు. అందుకే కవిత్వంలో వాళ్ళు ఆడుకున్నారు, అక్షరాలతో ఆడుకున్నారు వాళ్ళు. అందుకనే వారు ఏమని రాశారంటే, నా అక్షరాల గురించి చెప్పారు. నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేను ఎగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు, నెత్తురు కక్కుకుంటూ నేల రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే అంటున్నారు వారు. అంటే సమాజం వారిని ఎంత బాధ పెట్టిందో మనం చేసుకోవచ్చు. ముగింపు కూడా నేను శ్రీశ్రీ వారి మాటల్లోనే చెప్తాను. నీ అక్షరాలు కవిత పేరు. కరకు గర్జనల మేఘములు బానిసత్వ కొలుముపై రగిలించిన నిప్పు కణికలు, నియంతృత్వ కొండల్ని ఛేదించే వజ్రపు కొనలు, సుడులు తరంగాలు, అన్నార్తుల చెమటలతో సునామీ పుట్టించే తుఫాను గాలులు, నీ అక్షరాలు ప్రభంజ మారుతాలు, భావి తరాల బంగారు సౌధాలు అని వారి అక్షరాల గురించి రాసుకున్నారు. ఆ అక్షర యోగికి ఇవాళ కొంచెం నాలుగు మాటలు మాట్లాడుకునేటటువంటి అదృష్టం కలగడం మాత్రం మనం నిజంగా చేసుకున్నటువంటి పుణ్యం. నేను పుస్తకంలో చదివిన దాంట్లో 1% మాత్రమే నేను ఇంతవరకు చెప్పగలిగాను. మీకు కానీ కుదిరితే, ఎవరికి కుదిరినా సరే ఒకసారి పుస్తకం చదవండి, కవిత్వంలో మర్మాల్ని తెలుసుకుందుకు చదవండి, కవిత్వాన్ని నిలబెట్టడం కోసం చదవండి, కవిత్వాన్ని పల్లకి ఎక్కించడం కోసం చదవండి, కవిత్వాన్ని సామాన్యుల దగ్గరికి తీసుకెళ్ళడానికి చదవండి, ఒక శాస్త్రజ్ఞుల్లా చదవండి, శ్రీశ్రీ గారి గురించి చదవండి, మన గురించి చదవండి, మన భావి తరాల కోసం చదవండి. స్వస్తి.
ధన్యవాదాలు, అభినందనలు కాత్యాయని గారు. చాలా అనర్గళంగా మొదలుపెట్టిన దగ్గర నుండి చివరి వరకు మీరు ఏకధాటిగా శ్రీశ్రీ గారి కవితలాగానే సాగింది మీ శ్రీశ్రీ గారి ఆత్మకథ విశ్లేషణ కూడా. చాలా చక్కటి ప్రారంభం. ఆయన కవిత ఐతో మీరు ప్రారంభించి, జనరల్గా మనకి సాధారణంగా శ్రీశ్రీ గారు అనగానే వచన కవిత అనే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆయన ఛందస్సు మీద కూడా ఎన్నో ఎంతో కవిత్వం రాశారని చెప్పి మీరు తెలియజేశారు. అలాగే ఆయన పైన మార్క్సిస్ట్ ప్రభావం ఉంది అనేటువంటిది అందరికీ తెలుసు. ఆయన హైందవ సాంప్రదాయాల పట్ల కూడా ఆయనకి ఎటువంటి నిరాదరణ లేదు అనే విషయాన్ని కూడా మీరు తెలియజేశారు. ఫ్రెంచ్ సాహిత్యం పట్ల ఆయనకి చక్కటి అవగాహన ఉందని చెప్పారు. ఆయన కవితలే కాదు, ఆయన పాటలు కూడా పాడి వినిపించారు. చాలా చక్కగా ఆద్యంతం బాగా జరిగింది మీ పుస్తక సమీక్ష. ధన్యవాదాలు మీకు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియా సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.